అందరికీ నమస్తే అండి. Welcome to our channel TG dry cleaners. ఈ రోజు నేను మళ్ళీ మీ ముందుకు ఒక మంచి వీడియో తోటి అయితే రావటం జరిగింది. వీడియో ఏంటంటే ఇంతకు ముందు పెట్టిన video 4 in 1 wet wash గురించి అండి. సో దాని గురించి చాలా మందికి చాలా రకాల డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో రిపీటెడ్ గా నన్ను చాలా క్వశ్చన్స్ అడిగారు, చాలా కాల్స్ చేశారు. కొన్ని కాల్స్ అటెండ్ చేశాను, కొన్ని చేయలేకపోయాను. సో ఈ రోజు వాటన్ని కూడా నేను ఆన్సర్ చేయాలనుకున్నానండి. అందుకని మీ ప్రశ్న నా సమాధానం అని వీడియోలోకి వెళ్లే ముందు అలా సపోర్ట్ చేస్తున్నారండి. మీకు ఎంత అంటే మీ ఫ్యామిలీలో ఒక నెంబర్ లాగా నన్ను ట్రీట్ చేస్తున్నారంటే, ఎందుకంటే నేను అన్ని కాల్స్ మాట్లాడాను కాబట్టి అందరూ విష్ చేస్తున్న విధానమైన మంచిగా బ్లెస్సింగ్ ఇవ్వడము, మంచిగా మాట్లాడడం, అలా ఎంకరేజ్ చేసి నన్ను బ్లెస్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా స్పెషల్ thanks అండి. పాపం చాలా మందికి నెంబర్ తెలియట్లేదని, నెంబర్ పెట్టండి అని ఇలా దీంట్లో చాలా రకాల డౌట్స్ అండి. ఎలా మాట్లాడాలో తెలియట్లేదు, నెంబర్ పెట్టండి, అడ్రస్ పెట్టండి, ఇది ఎలా వాడాలి, వేటికి వాడాలి, ఎంత క్వాంటిటీ వాడాలి, ఇంకా క్లారిటీగా చెప్పండి అని చాలా క్వశ్చన్స్ అయితే రిపీటెడ్ గా వచ్చాయండి. టైం చూస్తుంటే గనక ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏంటంటే తెలియని వాళ్ళకి ఇంకొంతమందికి రీచ్ ఎక్కువ అవుతుందండి, రీచ్ ఎక్కువగా వెళ్తుంది. ఈ డ్రై క్లీనింగ్ గురించి తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో అందుకని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, స్పెషల్ రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట లైక్ చేయమని. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీరు వాడిన కెమికల్ నేమ్ చెప్పండి అని అడిగారండి. నేను వాడిన కెమికల్ నేమ్ వచ్చేసి 4 in 1 wet wash అనమాట.
sari.
కలర్ అంటుకుంటే కలర్ రిమూవ్ చేయగలమా అని అడిగారు. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఈ 4 in 1 wet wash లో కనుక వాష్ మీకు 100కి 100% అయితే కలర్ లాస్ అయినా కానీ డబల్ కలర్ ఉంటే ఒకదానికి ఒకటి అయితే అంటదండి. ఇది 100% పక్కా గ్యారంటీ అనమాట. ఇన్ కేస్ మీరు ఇంతకు ముందు ఏమన్నా షాంపూలో కానీ ఏమన్నా లిక్విడ్స్ లో కనుక మీరు వాష్ చేస్తున్నప్పుడు మీకు ఏమన్నా ఒకదానికొకటి కలర్ అంటి ఉంటే అవి తీసేయటం మాత్రం కొద్దిగా కష్టం మేడం. ఇన్ కేసు మీకు పొరపాటున మీకు అంటింది అని అనుకోండి, అప్పటికప్పుడు స్పాట్ లో రిమూవ్ చేయడానికి అయితే మన దగ్గర ఆప్షన్ ఉందండి. అంటే మీరు ఏదైనా షాంపూలో కానీ ఏదైనా చేస్తున్నప్పుడు స్పాట్ లో చేయాలి అంటే ఆప్షన్ అయితే ఉంది. 4 in 1 wet wash ఎలా వాడాలి, ఎన్ని రోజులు ఉంటుందండి తీసుకుంటే అని అడిగారు అనమాట. ఈ Wet Wash వచ్చేసి మీకు 2 years ఉంటుందండి. సో 2 ఏళ్ళు హ్యాపీగా వాడుకో, వాటర్ టచ్ చేయకుండా జస్ట్ మీకు ఎంత కెమికల్ కావాలో అంత యూజ్ చేసుకొని మిగతా క్యాప్ పెట్టేసుకొని టైట్ చేసుకొని 2 years వరకు హ్యాపీగా వాడుకోవచ్చు. నేను ఆల్రెడీ చెప్పాను ఈచ్ వన్ శారీకి 10 to 15 ml అండి. అంటే ఒక 10 ml అంటే 1 క్యాప్ అని చెప్పాను అనమాట. ఫస్ట్ కాస్ట్ ఎంత అని అడిగారు. ప్రెసెంట్ అయితే మన దగ్గర 5 లీటర్స్ మాత్రమే. కాస్ట్ వచ్చేసి 2100 అండి. ఈ చార్జెస్ అయితే మీవే ఉంటాయి. 2100. మీకు కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ అయితే పెట్టచ్చు. డిస్క్రిప్షన్ బాక్స్ లో నెంబర్ ఇస్తారనమాట, మీరు అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పట్టు శారీస్ చేసుకోవచ్చా మ్యామ్? పట్టు చీరలు అంటే అండి అన్ని రకాల పట్టు చీరలు చెప్పాను నేను ఇక్కడ. రెగ్యులర్ శారీస్ ప్రతి చీర మనము డ్రై క్లీనింగ్ ఇవ్వలేము కదా, అలా రెగ్యులర్ గా ఇంట్లో 2000, 3000, 4000 ఇలాంటివి వాష్ చేసుకోవడానికి అయితే ఈ కెమికల్ హ్యాపీ యూజ్ చేయొచ్చండి. 10,000 రూపీస్ బిల్లు అంటే తక్కువగా ఉన్న శారీస్ అన్ని కూడా మీరు హ్యాపీ వాడుకోవచ్చు. ఏ టైప్ ఆఫ్ శారీస్ యూజ్ చేయొచ్చు ఈ కెమికల్ అంటే Wet Wash అనేది మీరు కాటన్, రెగ్యులర్, సెమీ సిల్క్, అంటే మామూలు నార్మల్ పట్టు వాటి యూజ్ చేసుకోవచ్చు. వాషింగ్ మిషన్ లో యూజ్ చేయొచ్చా అని అడిగారు.
వాష్ అన్నమాట.
Wet Wash అనేది వాషింగ్ మిషన్ లో ఇది వర్కౌట్ అవ్వదండి. అంటే మనకి వాషింగ్ మిషన్ లో టైం ఎక్కువ ఉంటుంది కదా, టైం టేకింగ్ అనేది. సో మనం వాష్ చేసిన తర్వాత మళ్ళీ స్పిన్ అవుతున్నప్పుడు వాటర్ లో ఎక్కువసేపు నానిపోతే కలర్ అంటుతుంది కదండి. మిషన్ లో అయితే ఇది వర్కౌట్ అవ్వదు అనమాట. సో మనం ఏదైనా బై హ్యాండే చేసుకోవాలి. నేను చూపించిన ప్రాసెస్ లో అయితే మీరు చేసుకోవచ్చు అండి. ప్రతి ఒక్కరికి యూజ్ అన్నారు, ప్రతి దానికి కాల్ చేయమంటున్నారు. ఇది మీ ఓన్ ప్రిపరేషన్ అని అడిగారండి. సో ఇది మా ఓన్ ప్రిపరేషన్ అయితే ఏం కాదండి. మేము కెమికల్స్ తయారు చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటామండి. మాది dry cleaning shop cum institute కాబట్టి మేము బల్క్ ఆర్డర్స్ ఎక్కువగా తీసుకుంటాం కాబట్టి ఎవ్రీ మంత్. సో మాకు కాస్ట్ అనేది తక్కువ పడుతుందండి. మనకు హాఫ్ లీటర్ 1 లీటర్ అంటే ఎక్కువ కాస్ట్ పడుతుంది. సో అందుకని మేము బల్క్ ఆర్డర్స్ తీసుకుంటాం కాబట్టి మాకు పడ్డ రేటు మీకు 5 లీటర్స్ can మాకు ఎంత పడుతుంది నేను మీకు అదే చెప్పాను అనమాట. సో మీరు హాఫ్ లీటర్ 1 లీటర్ కావాలంటే దొరకదు మాక్సిమం. ఇన్ కేస్ ఫ్యూచర్ లో నేనైతే దీని గురించి ఆలోచిస్తానండి. ఇప్పుడు ప్రెసెంట్ అయితే మాత్రం మన దగ్గర అవైలబుల్ అయితే లేదండి. వాష్ తర్వాత స్టార్చ్ పెట్టుకోవచ్చా స్టిఫ్నెస్ కి అని అడిగారు.
అన్నమాట.
ఆఫ్టర్ వాష్ తర్వాత గంజి పెట్టుకోవచ్చా అని అడిగారు. హ్యాపీగా పెట్టుకోవచ్చు అండి. ఇక్కడ గంజి కాదు, పట్టు చీరలు ఫ్యాన్సీ శారీస్ అయితేనేమో లిక్విడ్ స్టార్చ్ పెట్టుకోండి, కాటన్ శారీస్ అయితేనేమో ఉడకబెట్టిన గంజి పెట్టుకోవచ్చు అండి. హ్యాపీగా పెట్టుకోవచ్చు. కొంతమంది అయితే మంచిగా చెప్పారు, యూస్ఫుల్ వీడియో అని చెప్పారు. అలాంటి వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి, సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా. ఒకసారి వాష్ చేసిన తర్వాత అంటే ఒకసారి వాష్ చేసి మళ్ళీ కట్టుకున్న తర్వాత సెకండ్ టైం కూడా ఈ లిక్విడ్ లోనే వాష్ చేయాలా అని అడిగారు. అంటే Wet Wash లోనే వాష్ చేయాలా అని అడిగారు. ఎస్ అవునండి. అంటే రిపీటెడ్ గా అయినా కానీ మీరు ఈ 4 in 1 liquid లో వాష్ చేయటం వల్ల ఏంటంటే మీ కలర్ ఫిక్స్ అయిపోతుంది, కలర్ లాస్ అవ్వదు, శారీ అనేది డ్యామేజ్ అవ్వదు, షేడ్ అవ్వదండి.
నెక్స్ట్
క్వశ్చన్ వచ్చేసి మీరు ఆన్లైన్ లో ఏమన్నా కోచింగ్ ఇస్తారా చెప్పండి అని అడిగారండి. మన ఆన్లైన్ కోచింగ్ అయితే కాదండి. ఆన్లైన్ లో అసలు మీకు ఏం అర్థం అవ్వదండి. మీ దగ్గర కెమికల్స్ ఉండవు, మెటీరియల్ కెమికల్ మెటీరియల్ ఉండదు. ప్లస్ శారీస్ అంటే మీ శారీస్ కాకుండా కస్టమర్స్ అంటే మీకు ఏమన్నా ఈ స్టెయిన్స్ రిమూవ్ చేసే చూపించాలన్నా ఏదన్నా ప్రాసెస్ చేయాలన్నా కానీ మీకు ఆన్లైన్ లో అంత వర్కౌట్ అవ్వదండి, అర్థం అవ్వదు. ఆఫ్లైన్ బెటర్ 100కి 100% అయితే.
వాటర్లో మాత్రం
వెళ్ళిన కలర్ శారీ అంటుకోదా, అది క్లారిటీ ఇవ్వండి ప్లీజ్ అని అడిగారు. అంటే ఇప్పుడు మనం వాష్ చేసినప్పుడు డబల్ కలర్ ఉంటే శారీ అనేది కలర్ లాస్ అవ్వదండి. లాస్ అయినా కానీ మీకు డబల్ కలర్స్ ఉంటే ఒకదానికి ఒకటి అయితే అంటది అనమాట. ఇది 100% గ్యారంటీ స్టాక్ ఉంటుంది ప్రొడక్ట్ అని అడిగారు.
ఎన్ని రోజులు
మీకు దగ్గర దగ్గర 2 years వరకు స్టాక్ ఉంటుందండి కొన్నప్పటి నుంచి.
ఇండియా
ఇండియా మార్ట్ లో లిక్విడ్ ప్రైస్ వచ్చేసి 390 ఉంది. మీరేంటి 2400 చెప్తున్నారు అంటే నేను షిప్పింగ్ చార్జెస్ తో చెప్పాను 2400 అని. సో మేడం ఇండియా మార్ట్ లో వచ్చేసి మళ్ళీ మీరు ఒకసారి చెక్ చేయండి, అది పర్ కేజీ లెక్క ఉంది కరెక్టే గానీ మనం అక్కడ పర్చేస్ చేయాల్సింది వచ్చేసి మీకు 10 kgs ఎబోనే మేడం. మీరు ఇక్కడ 5 లీటర్స్ కే మీరు 5 లీటర్స్ మాకు వేస్ట్ అయిపోతుంది, అంత వద్దు 1 లీటర్ అని అడిగారు. సో అక్కడ మీరు కొనాలి అంటే 10 లీటర్స్ అబోవ్ కొనాలి మేడం. సో ఒక్కసారి మీరు అది సర్చ్ లో సర్చ్ చేసుకోండి, మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే దొరుకుతాయి ఇండియా మార్ట్ లో. ఎలా ఆర్డర్ చేయాలి అని అడిగారు వాళ్ళు వచ్చేసి. మీకు నేను ఆల్రెడీ డిస్క్రిప్షన్ బాక్స్ లో నెంబర్ అయితే ప్రొవైడ్ చేశానండి. ఒకళ్ళు అడిగారు వాటర్ లోకి వెళ్ళిన కలర్ శారీకి అంటుకోదా అండి, క్లారిటీ ఇవ్వండి అని అడిగారు. మీరు కనుక వీడియోలో అబ్జర్వ్ చేస్తే అండి, శారీలో మనకి కలర్ ఏదైనా లాస్ అవుతుంది అంటే డబల్ కలర్స్ ఉన్న 100కి 100% ఒకదానికి ఒకటి కలర్ అయితే అంటదండి. ఖచ్చితంగా చెప్తున్నాను, ఇది 100% అండి. ఇప్పుడు కొన్ని వేల శారీస్ చేసి ఉంటాను, ఒకదానికి ఒకటి కలర్ ఏం మాత్రం కూడా అంటుకోదండి. నేను చూపించిన ప్రాసెస్ లో కనుక మీరు చేసుకుంటే. ఇంకా ఇది ఎన్ని రోజులు స్టాక్ ఉంటుంది అని అడిగారు ఒకళ్ళు. క్వశ్చన్ వచ్చేసి ఇది ఎన్ని రోజులు స్టాక్ ఉంటుంది అంటే 2 years వరకు ఉంటుందండి. ఇది ఎలా వాడాలంటే మీరు వాటర్ టచ్ అయినంత వరకు, కెమికల్ లోకి వాటర్ వెళ్ళనంత వరకు కూడా మీకు బాగుంటుంది, కెమికల్ అయితే ఖరాబ్ అవ్వదు. అండ్ మీరు వాడుకున్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. ట్యాప్స్ అనేవి మనం మంచిగా టైట్ గా పెట్టుకోవాలన్నమాట. అప్పుడు మనకి వాటి లైఫ్ టైం అనేది బాగుంటుంది. వచ్చేసి ఎటువంటి శారీస్ కి వాష్ చేసుకోవచ్చు ఈ Wet Wash తోట అని అడిగారండి. ఎటువంటి శారీస్ అంటే మీకు కాటన్, పాలిస్టర్, సెమీ సిల్క్ అంటే రెగ్యులర్ అంటే మీకు కొంచెం లైక్ చెప్పాను 10,000 బిలో ఉన్న శారీస్ వరకు మీరు ఈజీగా, అంటే ఇందులో నార్మల్ పట్టు అంటే లైక్ ఇమిటేట్ పట్టు, నార్మల్ పట్టు ఇవన్నీ కూడా అంటే 3,000, 4,000, 5,000, 6,000, 7,000 ఉన్న శారీస్ కూడా మీరు హ్యాపీగా ఇందులో వాష్ చేసుకోవచ్చు అండి. ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. సో మనం హెవీగా అంత ఎక్కువ కాస్ట్ పెట్టుకునే శారీస్ అంటే మ్యారేజెస్ అప్పుడే కాబట్టి బ్రైడల్ శారీస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి అలాంటివన్నీ వేరేగా వాష్ అయితే చేయించుకోండి. కెమికల్ ఇలా అయితే వద్దండి, క్లీనింగ్ షాప్స్ లో చేయించుకోండి అనమాట. సెకండ్ టైం వాష్ చేసినా ఈ లిక్విడ్ యూజ్ చేయాలా? మీరు ఎప్పుడు వాష్ చేస్తున్నా కానీ ఈ లిక్విడ్ అయితే యూజ్ చేయొచ్చండి. మీరు ఎక్కువ వేయటం లేదు కదా, జస్ట్ వన్ క్యాపే కదండి, ఎక్కువ మనం వాడట్లేదు కదా. సో దీంట్లో మైల్డ్ ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేదు. ఎవ్రీ టైం కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. నేను మీ వీడియోస్ అన్ని చూడానండి. ముందు చెప్పిన వీడియోలో మీరు కలర్ యూజ్ చేశారు Wet Wash తో పాటు అని అడిగారండి. సో అక్కడ ఏమవుతుందంటే Wet Wash వేస్తున్నప్పుడు నాకు డబల్ టైం కలర్ ఫిక్సర్ వాడుతున్నప్పుడు డోస్ ఎక్కువ అవుతుందండి, దానివల్ల కలర్ ఎక్కువ లాస్ అవుతుంది అనమాట. మనం ఎప్పుడైనా కానీ హెవీ డోస్ యూజ్ చేస్తున్నప్పుడు దానికి మించింది ఎక్కువ వాడుతుంటే ఏదైనా మనకి లాస్ అవుతుంది. కానీ ఇప్పుడు అందరికీ అర్థమయ్యే విధంగా అయితే నేను ఈ వీడియో పెట్టాను. ఇన్బిల్ట్ 4 in 1 చాలండి. మేము కూడా ఇప్పుడు వాష్ చేసిన only 4 in 1 wet wash అంటే వాటర్ Wet Wash కి ప్రిఫరెన్స్ ఇచ్చిన వాళ్ళకి మేము జస్ట్ ఇలా చేసేసి పాలిషింగ్ పెట్టి దానికి మళ్ళీ స్టిఫ్నెస్ యాడ్ చేసి మేము ప్రెస్ అయితే చేస్తాము శారీ అనేది. అప్పుడు మనకు ఆ ఫినిషింగ్ కొత్త శారీ లాగా వస్తుంది అనమాట. ఓకేనా అండి? మీకు ఈ వీడియోలో మాక్సిమం డౌట్స్ అన్ని క్లియర్ అయ్యాయని అనుకుంటున్నాను. దయచేసి ఎవరైనా ఈ కెమికల్ ఆర్డర్ పెట్టాలి అంటే ఇప్పుడు ప్రెసెంట్ అయితే minimum order 5 litres can available ఉందండి. ప్లీజ్ ఇది ఒక్కటి అర్థం చేసుకోండి. ఇది 5 లీటర్స్ అయితే మాకు వేస్ట్ అవుతుందండి, ఎలా అండి అలా దాని గురించి కూడా నేను ఆలోచిస్తానండి. కానీ దానికి నాకు కొంత టైం కావాలి. మాక్సిమం ఇప్పుడు ఒక 20 మెంబర్స్ వరకు అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. ఆర్డర్ పెట్టిన వాళ్ళందరూ కూడా మీ వాల్యుబుల్ టైం ని వీడియో కేటాయి చూసి మీరు దాన్ని ఆర్డర్ పెట్టుకొని మేము కూడా వాడితే బెటర్ అని మీరు చాలా మంచిగా ఆలోచించారు, మంచిగా సపోర్ట్ చేశారు. నాకు కూడా ప్రతి ఒక్కరు కూడా కాల్ చేసి చాలా మంచిగా చెప్పావమ్మా అని సపోర్ట్ చేస్తున్నారు, మంచి వీడియోస్ పెట్టమని అడుగుతున్నారు.
నేను ఫ్యూచర్ లో కూడా మీ అందరికి యూజ్ అయ్యే వీడియోస్ అంటే లైక్ చిన్న చిన్న టిప్స్ ఇంట్లో చేసుకునే విధంగా ఎలా చేసుకుంటే బాగుంటుంది, మనీ ఎలా సేవ్ చేసుకుంటే బాగుంటుంది, ఆడవాళ్ళకి యూజ్ అవుతుందండి. నేను చెప్పే టిప్స్ కనుక మీరు ఫాలో అయితే. ఇప్పుడు ఒక డౌట్ ఉంటుంది, డ్రై క్లీనింగ్ లో శారీస్ వాష్ చేస్తారా చేయరా? ఇక్కడ ప్రొఫెషనల్ గా ఎవరైతే ట్రైనింగ్ తీసుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా మీకు వాష్ చేస్తారండి. అది ఓన్లీ వాటర్ టచ్ చేయకుండా వితౌట్ వాటర్ తో చేసేటటువంటి ప్రాసెస్ ని డ్రై క్లీనింగ్ అంటారు. ఇక్కడ Wet Wash వచ్చేసి మనం వాటర్ లో ఇప్పుడు మీకు చూపించాను కదా Wet Wash కెమికల్ అనేది, అలాంటి కెమికల్స్ యూజ్ చేసి వాష్ చేస్తాం అనమాట. అండ్ ఇంకొకటి, ట్రైనింగ్ ఎవరికన్నా కావాలంటే తప్పకుండా ఇస్తారండి. ఈ ఫీల్డ్ లో ఉండి అంటే డ్రై క్లీనింగ్ చేస్తూ కొత్తగా ఇంకెవరైనా ఈ బిజినెస్ లోకి రావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ట్రైనింగ్ తీసుకోండి. మీరు ఎంతో కొంత నేర్చుకుంటారు. ఎందుకంటే చాలా మంది ఈ బిజినెస్ లోకి వచ్చి ట్రైనింగ్ లేక ఎలా చేయాలో తెలియక ఇబ్బంది పడుతూ కలర్స్ అంటే కొంతమంది చేయలేక ప్రాబ్లమ్స్ అయితే చాలా మంది ఫేస్ చేస్తున్నారు. ఫస్ట్ మీరు ట్రైనింగ్ తీసుకుంటేనే కదా వర్క్ మీకు ఎలా ఉంటుంది తెలుస్తుంది. ఇది ఎక్కువ మాన్యువల్ వర్క్ ఉంటుంది కాబట్టి మనం మాన్యువల్ వర్క్ చేస్తే ఆ మిషన్ దగ్గర ఉన్న హీట్ తట్టుకోగలమా, మన బాడీ మనకి ఎంత వరకు సహకరిస్తుంది, మనం ఒకళ్ళ హెల్ప్ తీసుకుంటే ఇంకెంత వరకు మనం చేయగలము, ఇవన్నీ తెలుస్తాయి కదా. ఒక ఐడియా వచ్చేస్తుంది. మనం లక్షల్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టినప్పుడు ఆ 10-20 వేలతో పోతుంది, అంత నష్టం ఏమైతే మనకు ఉండదు కదా. సో I hope మీకు Wet Wash తోటి ఉన్న డౌట్స్ అన్ని అయితే క్లారిటీ అయ్యాయని అనుకుంటున్నాను. సో మీకు ఏమన్నా ఇంకా డౌట్స్ ఉంటే మీరు నన్ను హ్యాపీగా అడగచ్చు. తర్వాత నేను Wet Wash తోటి ఎటువంటి శారీస్ అంటే ఇంకా పట్టు చీరల గురించి అడిగారు కాబట్టి 10,000 బిలో ఉన్నటువంటి శారీస్ పట్టు చీరలు కూడా నేను కొన్ని వాష్ అయితే చేసి చూపిస్తానండి. అండ్ స్టార్చ్ గురించి కూడా చాలా మంది అడిగారు, అంటే శారీ వాష్ చేసిన తర్వాత స్టార్చ్ ఎలా పెట్టాలి పట్టు చీరలు కానీ. సో ఈ Wet Wash తోటే వాష్ చేసిన తర్వాత స్టార్చ్ ఎలా పెట్టాలి అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చూపిస్తానండి. సో మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. నేను మీ ముందుకు మంచి మంచి వీడియోస్ తోటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching అండి. Keep smiling. Bye bye. Support చేయండి. Thank you.